హలో గైస్, మా బావ అయితే ఫోన్ చేసి పచ్చళ్ళు కావాలి, నాకు పచ్చళ్ళు పంపించు అన్నాడు. సో జగ్గన్నపేట పచ్చళ్ళు కొనడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా రెడీ అయ్యి వచ్చేస్తాను. అంతవరకు లైక్ చేసి ఉంచుకోండి. మరి పదండి, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా నేను ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి పదండి వెళ్ళిపోదాం. మన వెనకాల కుక్క కూడా ఉంది, బాయ్ చెప్తుంది మనకి. మన స్కూటీకి సెల్ఫ్ అయితే లేదు, సో కిక్ అయితే కొట్టాలి. ఇంకా కిక్ కొట్టి అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది బండి అయితే, ఇంకా వెళ్ళిపోతున్నాను నేను.
సాయంత్రం వేళ సమయంలో అలా కోనసీమ రోడ్లో తిరుగుతుంటే ఆ వ్యూవే వేరండి, చాలా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది. మధ్యదారిలో అయితే పొగ గట్టిగా వచ్చేస్తుంది, ప్లాస్టిక్ని విపరీతంగా అయితే కాల్చేస్తున్నారు. సక్సెస్ఫుల్గా మనం కావాల్సిన పచ్చడి షాప్ దగ్గరికి అయితే వచ్చాం, కానీ అదైతే తీసలేదు. సో దాని ఎదురుగుండా ఉన్న షాప్ దగ్గర అయితే తీసుకోవడానికి వెళ్ళిపోయాము. ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. పచ్చళ్ళు, నాన్ వెజ్, వెజ్ చాలా అయితే ఉన్నాయి. అబ్బో,
పచ్చడి షాపు దగ్గర అయితే ఎక్కువ వీడియోలు తీయలేదు, షైగా ఫీల్ అవుతున్నారు అతను వీడియో తీస్తుంటేనే, ఇంకా తీయలేదు. మూడు పచ్చళ్ళు అయితే తీసుకున్నాను. ఒకటేమో నాన్ వెజ్, రెండేమో వెజ్ తీసుకున్నాను. ఆవకాయ పచ్చడి ఒకటిని, దబ్బకాయ పచ్చడి, అలాగే మూడోదేమో రొయ్యల పచ్చడి. రొయ్యల పచ్చడి అయితే పద్నాలుగు వందలు పడ్డది కేజీ. ఆవకాయ పచ్చడి అయితే మూడు వందల యాభై, అలాగే దబ్బకాయ పచ్చడి మూడు వందలు. మొత్తం నాకు రెండు వేల యాభై రూపాయలు అయితే అయ్యింది. చిరి అలాగే ఫోన్కి పౌచులు కావాలంటే అవి కూడా తీసుకుంటాను. ఇంకా అక్కడికి వెళ్తా వెళ్తా అయితే మాట్లాడుకుందాము. నా మొబైల్లో ఆడియో అయితే సరిగ్గా రాదు, సో దానివల్ల అయితే నేను మెయిన్ సెంటర్లో అయితే మాట్లాడలేను, డిస్టర్బెన్స్ వస్తుంది కదా నాయిస్. సో అక్కడైతే మామూలుగా తీసి తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, డైరెక్ట్గా మాట్లాడడం అయితే అవ్వదు. సాయినాథ్ కాంప్లెక్స్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మొబైల్ ఫోన్స్, యాక్సెసరీస్ అన్నీ కూడా ఎదరైతే దొరుకుతాయి. అంకుల్ గారు కారబూంది కేజీ ఎంత? రెండు వందలండి. సరే, ఒక కేజీ ఇవ్వండి.
కేజీ రెండు వందలంట, తీసుకుందాం.
ట్రాఫిక్ జామ్ అయితే నేను దాటుకుని వచ్చేసాను. ఇంటి దగ్గర బయలుదేరిన నా జర్నీ అయితే ఇలాగ ముగిసిందండి. పచ్చళ్ళు, పౌచులు, మిక్చరీ మూడు ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఇంటికి వెళ్ళి అయితే ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. దానికోసం ఒక ప్యాకింగ్ కవర్ తీసుకుని ఇవన్నీ కలిపి ప్యాక్ చేసి ప్లాస్టర్ వేసి చుట్టాలన్నమాట గట్టిగానే ఇంటికి వెళ్ళి ఇప్పుడు అదే పని. ఆ వీడియో అయితే నేను పెట్టకపోవచ్చు బహుశా, ఎందుకంటే క్వాలిటీ రాదు కాబట్టి. చీకటి పడిపోతుంది చూసారు కదా, క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. నేను జగ్గంపేట సెంటర్ నుంచి కొంచెం ఎదరకొచ్చి అయితే వీడియో తీస్తున్నాను. ఇది ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చి ఉంటుంది. నచ్చినా నచ్చకపోయినా లైక్ అయితే చేసి వెళ్ళండి. అలాగే మీ స్నేహితుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా స్నేహితుడు అయిపోండి. మరి మరిన్ని వ్లాగ్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.